Hi friends, welcome to sharvika thoughts. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే కర్రీ బీరకాయ శనగపప్పు కొబ్బరితో ఒక టేస్టీ కర్రీ చేయబోతున్నా. దానికి మనకు కావాల్సినవి 2 ఆనియన్స్, 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, 2 టమాటీలు, 4 బీరకాయలు. 4 బీరకాయలు అంటే కేజీకి మాకు 4 తూగాయి. అవి నేను ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నైట్ నానబెట్టి ఉంచుకున్న గ్లాసు శనగపప్పు. ఇవి నైటే నానబెట్ట అవసరం లేదు, మార్నింగ్ కూడా 1 అవర్ ముందు నానబెట్టుకోవచ్చు. కొబ్బరి కూర, ఈ కొబ్బరి కూర నేను మిక్సీలో వేయలేదు, దంచేసి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ ప్యాన్లో నేను ఆయిల్ హీట్ చేసుకుని జీలకర్ర వేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇవి చిటపటలు ఆడిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసుకున్నాక అవి అటు ఇటు కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం అటు ఇటు కలుపుతూ ఉండాలి. లేదంటే అవి మాడిపోతాయి. మాడిపోయాయంటే మనకి గ్రేవీ రాదు. ఓన్లీ బీరకాయ తోటకూర ఉండేటప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటీలు వేసుకుందాం. కట్ చేసి ఉంచుకునేవి 2 టమాటీలు. ఇవి సాఫ్ట్ టెక్స్చర్ వచ్చినంత వరకు మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. నేను సాల్ట్ వేస్తే త్వరగా ఉడికిపోతుంది అంటారు, కానీ నేను సాల్ట్ వేయలేదు. చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఆల్మోస్ట్ సాఫ్ట్ టెక్స్చర్ మనకు వచ్చేసింది. టమాటీలు కొంచెం సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం శనగపప్పు నైట్ నానబెట్టి ఉంచుకునేవి అవి వేసి అటు ఇటు కలుపుతూ ఉంచాలి. బాగా కలుపుకోవాలి. శనగపప్పు ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ మూత పెట్టి చూసి మూత పెట్టి చూసుకుంటూ మనం చూస్తూ ఉండాలి కర్రీ. దాని తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది బాగా కలుపుకోవాలి. ఆ స్మెల్ పోయినంత వరకు కొంచెం వెయిట్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం కలుపుకోవాలి బాగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిన తర్వాత, స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు మనం బీరకాయలు వేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న బీరకాయలన్నీ మనం ప్యాన్లో వేసుకొని కింద పడిపోకుండా మొత్తాన్ని జాగ్రత్తగా ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. మన ఎవరి టేస్ట్ వాళ్ళు తగినట్టుగా సాల్ట్ ఎంత సరిపోతుందో మన మైండ్కి ముందుగా తెలుస్తుంది కాబట్టి వంట చేసిన వాళ్ళకి సాల్ట్ వేస్తాం. సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకొని అటు ఇటు కలుపుకుందాం. బీరకాయ కూర వండడానికి చాలా టైం పడుతుంది. అది 20 మినిట్స్ తర్వాత ఆ టెక్స్చర్లో వచ్చింది. అది వచ్చిన తర్వాత మనకి కారం వేసుకొని అటు ఇటు కలుపుకుందాం. కారం నేను గరం మసాలా గట్రా వేయలేదు. మీకు నచ్చితే మీరు గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం కొబ్బరి కూర ఉంచుకునేది అది దాంట్లో వేసేసి కర్రీలో వేసుకొని మనం అటు ఇటు కలుపుకోవాలి. బాగా ఉడికినంత వరకు మూత పెట్టుకొని చూసుకుంటూ సిమ్లో పెట్టుకొని ఉడికిందా లేదని చూసుకుంటూ మనం కలుపుతూ చెక్ చేస్తూ ఉండాలి. కానీ బీరకాయ కర్రీ వండడానికి టైం పడుతుంది, టైం తీసుకుంటుంది ఉడకడానికి. చూసారా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆయిల్ తేలుతుంది చూసారా. ఇంకా 4 minutes are 5 minutes. చూసా కూర అంతా దగ్గరికి అయిపోతుంది. ఆయిల్ కూడా తేలింది పైకి. కూర ఉడికిపోయింది. ట్రస్ట్ మీ, ఈ కర్రీని మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూర సూపర్గా ఉందని అంటారు. నా కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, share చేయండి అండ్ subscribe చేసుకోండి. ప్లీజ్ కంపల్సరీ ట్రై చేయండి. Thank you.